హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డై అయితే మీ ముందుకు వచ్చేసినానండి. ఈ హెయిర్ డై అప్లై చేయటం వల్ల ఎంత తెల్లగా ఉండే జుట్టు అయినా నల్లగా మారుతుంది. అంత పవర్ఫుల్ అయిన హెయిర్ డై. ఈ హెయిర్ డై ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటూ ఉన్నాను. సో తప్పకుండా చూడండి, ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినారంటే మీకు అస్సలు అర్థమవదు ఈ హెయిర్ డై ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా. ఇంకెందుకు లేట్ చేయటం, ఈ హెయిర్ డై ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్. మిస్ కాకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము.
ఫస్ట్ అయితే కనుక మనము ఒక ఐదు తమలపాకులు అయితే తీసుకోవాలి. ఫ్రెష్గా ఉంటే తీసుకోండి, లేదంటే ఈ మాదిరిగా అయినా తీసుకోండి. సో నాకైతే ఫ్రెష్గా లేవు, కొంచెం అయితే వాడినాయి, ఇవైతే తీసుకున్నాను. మీకు మామూలుగా ఫ్రెష్గా ఉంటే తీసుకోండి. ఐదు ఆకులు అయితే తీసుకోవాలి తమలపాకులు అయితే. తర్వాత గోరింటాకు, గోరింటాకు వచ్చేసి ఈ మాదిరిగా ఫ్రెష్గా ఉండేది తీసుకోండి. ఒక్క పిరికిడైతే సరిపోతుంది ఇంత. ఒకవేళ మీకు అందుబాటులో ఈ మాదిరిగా గోరింటాకు వచ్చేసి ఫ్రెష్గా లేదంటే కనుక సో పౌడర్ అయితే తీసుకోండి. ఫ్రెష్గా ఉంటే తీసుకోండి. ఈ మాదిరిగా మనకు ఫ్రెష్గా ఉండిందంటే చాలా మంచిది మన హెయిర్కి వచ్చేసి. అందుకని ఫ్రెష్గా ఉండేది తీసుకోండి. లేనప్పుడు ఇంకా పౌడర్ యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే చిన్నది మిక్సీ జార్ తీసుకోవాలి. గోరింటాకులు వచ్చేసి ఏమన్నా కొమ్మలు ఉన్నా కూడా కొమ్మలు తీసేసుకోవాలి. మొత్తం కూడా గోరింటాకు వచ్చేసి ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు తమలపాకులు కూడా ఈ మాదిరిగా తుంచేసి వేసుకోవాలి, చిన్న చిన్నవి. తమలపాకులు చాలా మంచిదండి మన జుట్టుకైతే గన, అందుకని తమలపాకులు అనేది వేసుకోవాలి. ఇందులో వచ్చేసి కలంజీ సీడ్స్ వచ్చేసి ఒక స్పూన్ అనేది వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు. కలంజీ సీడ్స్ కూడా మన జుట్టుకు చాలా మంచిది. తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది, జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది, స్మూతీగా షైనీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొద్దిగా నీళ్ళు అనేది వేసుకొని మెత్తగా మనం పేస్ట్ అనేది చేసుకోవాలి. ఎంత వీలవుతుందో అంత మెత్తగా పేస్ట్ మాత్రం చేసుకోవాలి. ఇప్పుడు పేస్ట్ అనేది చేసేద్దాము. ఈ మాదిరిగా అయితే మనం పేస్ట్ అనేది చేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు అనేది వేసుకుంటే మనకి ఈ మాదిరిగా మెత్తగా మెదిగిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక ఫిల్టర్ తీసుకొని మొత్తం కూడా ఫిల్టర్ అనేది చేసుకోవాలి. మనం ఫిల్టర్ చేయలేదంటే జుట్టుకు అనేది అలాగే ఉండిపోతుంది. అనేది చేసుకుంటే మనకు స్మూత్గా బాగుంటుంది. కొంచెం రప్పుగా అలాగే ఉంటుంది కాబట్టి జుట్టుకు అనేది అలాగే ఉండిపోతుంది, బాగుండదు. అందుకని ఈ మాదిరిగా ఫిల్టర్ అయితే చేసుకోవాలి. చూడండి, ఈ మాదిరిగా అయితే వచ్చింది. కొంచెం రప్పుగా ఉండదు చూడండి. మనము ఫిల్టర్ చేయకుండా అలాగే అప్లై చేసినామంటే మన జుట్టుకంతా అలాగే ఉండిపోతుంది. అందుకని మనం ఈ మాదిరిగా అయితే ఫిల్టర్ అనేది చేసుకోవాలి. మొత్తం కూడా ఇదే మాదిరిగా ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి.
మళ్ళీ కూడా మిక్సీ జార్లో ఉండేది కూడా మొత్తం కూడా వేసేసుకొని ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. అలాగే మన వీడియోస్ ఎక్కువ మంది చూచాను కానీ ఎవ్వరు లైక్ చేయటం లేదు. ప్లీజ్ మీరు అందరూ కూడా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మొత్తం కూడా ఈ మాదిరిగా ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, స్మూత్గా ఉంటుందండి. మనకు కొంచెం తిక్కుగా అనేది ఉంటుంది. చూడండి ఈ మాదిరిగా అయితే ఉంటుంది. ఈ మాదిరిగా అయితే మొత్తం చేసేసిన చూడండి, మనకి ఈ మాదిరిగా రఫ్గా ఉండేది అయితే అవసరం లేదు. ఇప్పుడైతే పక్కన పెట్టేద్దాము. చూడండి మనకు ఈ మాదిరిగా అయితే జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. ఈ జ్యూస్ మనం అలాగైనా జుట్టుకు అనేది అప్లై చేసుకోవచ్చు. మన జుట్టు అనేది హెయిర్ ఫాలింగ్ తగ్గిస్తుంది, డాండ్రఫ్ తగ్గిస్తుంది, జుట్టు వచ్చేసి స్మూత్గా షైనీగా ఒత్తుగా పెరుగుతుంది, చాలా బాగుంటుంది. సో ఓన్లీ ఈ లిక్విడ్ అయినా మనం హెయిర్కి అనేది అప్లై చేసుకోవచ్చు. హెయిర్ డై మనం ఇప్పుడు ఎలా తయారు చేయాలనేది కూడా చెప్తాను. ఇంకా జ్యూస్ అనేది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే తయారు చేసుకోవడానికి ఇనుము కడాయి అయితే తీసుకోవాలి.
మనం హెయిర్ డై
ఇనుము కడాయి తీసుకోవాలండి హెయిర్ డైకి అయితే కనుక, వేరే కడాయి అయితే తీసుకోకూడదు. ఒకవేళ మీ దగ్గర లేకపోయినా కూడా తెచ్చుకోండి. ఇనుము కడాయిలో మనం హెయిర్ డై తయారు చేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఈ కడాయి వచ్చేసి మనం స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలా. సో మనం ఇందులో ఒక మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం హీట్ అయినాక
ఈ మాదిరిగా అయితే స్టవ్ పైన పెను అనేది పెట్టేసుకొని స్టవ్ అనేది ఆన్ చేసేసుకొని స్టవ్ వచ్చేసి కొంచెం మీడియంలో ఉండాలి, ఎక్కువ హైలో ఉండకూడదు, సిమ్లో ఉండకూడదు. ఇప్పుడు హీట్ అయినాక చెప్పినాను కదా, ఒక మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే కడాయి వచ్చేసి మనకి హీట్ అయింది. ఇందులో వచ్చేసి బింగ్రాజ్ పౌడర్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనేది చెప్పినాను కదా, బింగ్రాజ్ పౌడర్ వచ్చేసి ఒక రెండు స్పూన్లు అనేది వేసుకోవాలి. సో నా జుట్టుకు సరిపడా నేనైతే ఒక రెండు స్పూన్లు అనేది వేసుకున్నాను. ఒకవేళ మీకు హెయిర్ అనేది ఒత్తుగా ఎక్కువ లాంగ్గా ఉంటే కనుక డబల్ అనేది తీసుకోండి. ఇప్పుడు ఈ మాదిరిగా అయితే మనం ఫ్రై చేసుకోవాలి. అంటే కలర్ మారేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. తొందరగానే మనకు బ్లాక్ కలర్ అనేది వచ్చింది, పొగ అనేది వచ్చింది, ఏం కాదు, పొగ మామూలే వచ్చింది. ఇప్పుడు వచ్చేసి స్టవ్ను సిమ్లో పెట్టుకోవాలి, మీడియంలో కూడా అవసరం లేదు. సిమ్లో పెట్టుకొని ఈ మాదిరిగా అయితే రోస్ట్ అనేది చేసుకోవాలి. బ్లాక్ కలర్ అనేది మారాల మనకు. ఇక్కడ చూడండి బ్లాక్ కలర్ అనేది మారింది. ఈ మాదిరిగా మనకు బ్లాక్ కలర్ అనేది మారినాక స్టవ్ అనేది ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఇది కొంచెం బాగా ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. ఆ కడాయి హీట్కి ఇంకా బ్లాక్ కలర్ అనేది మారుతుంది, అందుకని మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి ఈ మాదిరిగా వచ్చినాక. ఇప్పుడైతే కనుక మనం మిక్సింగ్ అనేది ఈ మాదిరిగా చేస్తూనే ఉండాలి. ఆ హీట్కి అనేది మొత్తం బ్లాక్ అయిపోతుంది ఆ పౌడర్ అంతా కూడా. చూసినారు కదా, మొత్తం కూడా బ్లాక్ అనేది అయిపోతుంది.
ఈ మాదిరిగా అయితే బ్లాక్ కలర్ అనేది వచ్చేసింది చూడండి. మనము కొంచెం పొగ వచ్చని కలర్ చేంజ్ అవుతాని స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని ఆ ఈటికే మనం రోస్ట్ అనేది చేసుకోవాలి. మనకి ఈ కడాయి వచ్చేసి ఈట్ ఉంటుంది కాబట్టి ఈ ఈటికే మనకి ఈ కలర్ అనేది మారుతుంది. ఇప్పుడు మనం తయారు చేసిన జ్యూస్ అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. మొత్తం కూడా అంతా వేసేసుకోవాలండి, సరిపోతుంది. ఇంకా కొద్దిగా ఇందులో నీళ్ళు అనేది యాడ్ చేసుకొని వేసుకోవాలి. ఇన్ని నీళ్ళు అయితే వేసుకోవాలి, ఒక రెండు స్పూన్లంత నీళ్ళు. ఇప్పుడు బాగా ఉంటలు లేకుండా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. మళ్ళీ కూడా ఈ మాదిరిగా స్టవ్ అనేది ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకొని మనం వేసిన జ్యూస్ ఆ పౌడర్ అంతా కూడా కలిసేలా బాగా మిక్సింగ్ అనేది చేసుకొని మనకి చిక్కబడేదాకా ఉడకబెట్టాల. కలిసిపోతుందండి ఇందులో అయితే కానీ ఈ పౌడర్ అయితే. ఈ మాదిరిగా అయితే కలిదిప్పల్ల. కలర్ చూడండి ఎంత బ్లాక్గా వచ్చిందో. చాలా మంచిది మన జుట్టుకైతే కనుక. తప్పకుండా ఈ మాదిరిగా ట్రై చేయండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే మనం తయారు చేసుకున్నాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరైనా ట్రై చేయవచ్చు. ఈ మాదిరిగా బాగా కలిదిప్పేసేయాలి. చూడండి కలిసిపోయింది ఆ జ్యూస్లో అయితే కనుక. ఇప్పుడైతే ఉడుకు అనేది స్టార్ట్ అయింది. మనకి ఈ మాదిరిగా ఉండేది కొంచెం చిక్కబడాల. సో కొంచెంసేపు అయితే ఉడకబెట్టినామంటే మనకు చిక్కగా అనేది వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుంది కదా, సూపర్ అంటే సూపర్గా ఉంది. హెయిర్ డై వచ్చేసి చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరైనా ట్రై చేయవచ్చునండి. ఈ మధ్యకాలంలో చిన్న పిల్లలకు కూడా వైట్ హెయిర్ అనేది వస్తూ ఉండాలి. ఈ హెయిర్ డై ట్రై చేసినారంటే వైట్ హెయిర్ అనేది రాదు. అలాగే వైట్ హెయిర్ ఉన్నా కూడా బ్లాక్గా మారుతుంది. సో డౌట్ లేకుండా చిన్న పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా ట్రై చేయవచ్చు ఈ హెయిర్ డై. బయట నుంచి తెచ్చుకునే హెయిర్ డై వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేది వస్తూ ఉంది. సో మనం న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసుకుని ఈ మాదిరిగా అప్లై చేసుకుంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. తప్పకుండా ట్రై చేయండి ఈ మాదిరిగా. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉంటాను. ఇక్కడ చూడండి ఈ మాదిరిగా అయితే చిక్కుపడాల. ఇప్పుడు చూడండి ఎంత చిక్కుగా వచ్చేసిందో. కలర్ కూడా చూడండి ఎంత బ్లాక్గా ఉందో. ఈ మాదిరిగా అయితే రావాల మనకైతే కనుక. ఇప్పుడైతే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని సలార్ పెట్టుకోవాలి. మొత్తం కూడా సలార్ పెట్టుకోవాలి. ఎక్కువ చాలాసేపు ఉండాలనేం అవసరం లేదండి, మనకు సల్లారితే సరిపోతుంది. సల్లారినాక ఏం చేయాలనేది చెప్తాను. అయితే సల్లారిని చూడండి, సల్లారినాక మనకి ఈ మాదిరిగా అయితే చిక్కగా అనేది వస్తుంది. కలర్ చూడండి ఎంత బ్లాక్గా ఉందో. ఈ మాదిరిగా అయితే ఉండాల. మనకు హెయిర్కి ఎంత అవసరమో అంత అప్లై చేసుకొని మిగతాది మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఒక పది రోజుల దాకా మనం వాడుకోవచ్చు. చూడండి ఇప్పుడైతే వేరే బౌల్లోకి అనేది మార్చుకోవాలి. ఇప్పుడు ఈ మాదిరి వేరే బౌల్లోకి అనేది మార్చుకోవాలి మొత్తం కూడా. చూడండి ఎంత బాగుంది కదా, చాలా బాగుంది.
చూడండి, మనకి హెయిర్ డై అయితే రెడీ అయిపోయింది. ఎంత కలర్గా బ్లాక్గా ఉందో, మన జుట్టు కూడా ఇదే మాదిరిగా వచ్చింది. తప్పకుండా ఈ మాదిరిగా అయితే ట్రై చేయండి. ఇప్పుడు హెయిర్కి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. చూడండి, జుట్టుకైతే ఆయిల్ లేకుండా చూసుకోండి. ఆయిల్ ఉండిందంటే ఈ హెయిర్ డై అప్లై చేసినా కూడా ఏం ప్రయోజనం ఉండదు. అందుకని ఆయిల్ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. చాలామందికి కూడా ఫ్రంట్ సైడు లేదా మొదళ్ళు అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది వైట్ హెయిర్ అనేది. మాదిరిగా అయితే అప్లై చేసేయాలి మొత్తం కూడా. సో మనకు మొదల్లో నుంచి ఈ మాదిరిగా అయితే అప్లై చేయాలి. కరెక్ట్గా మొత్తం కూడా అప్లై చేసేసి ఒక్క రెండు గంటల సేపు ఉన్నిచ్చి తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేయండి. షాంపూతో అయితే వాష్ చేయకూడదు ఈ హెయిర్ డై అప్లై చేయొచ్చు. కానీ మొత్తం కూడా ఈ మాదిరిగా అయితే అప్లై చేసేయాలి. ఈ మాదిరిగా అయితే అప్లై చేసేసుకోవాలి. మొత్తం కూడా అప్లై చేసేసుకొని ఒక రెండు గంటల సేపు ఉన్నిచ్చి నార్మల్ వాటర్తో వాష్ చేయాలి. సోప్ అస్సలు వేయద్దు. ఈ మాదిరిగా అయితే అప్లై చేసేయాలి. ఇలా అప్లై చేసేసినాక అలాగే వదిలేసేయాలి ఒక రెండు గంటల సేపు. రెండు గంటల సేపు ఉంటేనే అప్పుడు మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. వెంటనే కడిగేసినారంటే అస్సలు రిజల్ట్ అనేది ఉండదు. సో రెండు గంటల సేపు ఉండిచ్చినాక నార్మల్ వాటర్తోనే వాష్ చేయండి. సోపు కానీ షాంపూ కానీ ఏం వేయద్దు. సో తప్పకుండా ఈ మాదిరిగా అయితే ట్రై చేయండి. ఇంతేనండి ఈరోజు ఈ వీడియో అయితే కనుక. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.